Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు అనగా ఆగస్టు 18, 2024కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వారం ధరలు అయితే తెలుసుకుందాం. మార్కెట్లో ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. హలో, మీవేనా ఇవి? ఎవరు?
1,50,000 చెప్పరా నెంబర్ నాకు చెప్తావు కానీ కాదు, నావి నావి వాళ్ళవి కావు.
నీవేనా? నీవే విజయ్ గౌడ్వే? ఎట్లా గౌడు,
1,65,000 చెప్పినా.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
6-6 వన్లో ఉన్నాయి.
నమస్తే నమస్తే, బాగున్నా. 1,65,000 అట ఫ్రెండ్స్. మరి 1,65,000 అంట. చెల్మిల విజయ్ గౌడ్వి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఎన్ని జాతలు పట్టుకొచ్చినా?
మూడన్నా
ఇంకా ఉన్నాయి ఇవి
అవి పోయినాయిలే, ఇంక అన్నీ పోయినట్టే.
పోయినా? నెంబర్ చెప్పు ఒకసారి.
99
996354
8553.
8553. ఫండ్స్ మరి ఎవరికైనా అవసరం అయితే పని గ్యారంటీ.
కానీ రెండు చెంపలు పోతుందారా? కరెక్ట్ చెప్పరా, యూట్యూబ్లో తిడతారు.
ఏంది ఒక దిక్కే పోతా, ఇట్లే పోతాయట పని అయితే. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. ఎవరు ఇవే? నీవేనా? ఇంతసేపు చూస్తుంటే ఎవరు ఎవరు అని నేను పరిచయం. నీ కొడుకున్నాడా? ఎన్ని జాతలు పట్టుకొచ్చినా మొత్తం? బావునా? ఎట్లా ఈ జోడికి? చెప్పాను పట్టు. 1,40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 1,40,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరే? 1.20 అడుగుతున్నారు. మరి నువ్వే ఆడికిద్దాం అనుకున్నావు? 1.35 అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? Full guarantee. ఇంకో జోడి కూడా నీదేనా అవి? ఇవి ఎంత ఉంటాయి ఫండ్స్? ఇవి 1,75,000 చెప్తున్నారు. 1,75,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? కడపళ్ళు వాయి కూడా కలిసినాయి. సేరేసలేరుగా.
సేద్యం మాత్రం ఫుల్ పోతాయి. మళ్ళీ వీటిని ఎవరైనా అడుగుతున్నారా?
1.30 అడిగింది.
1.30 అడుగుతున్నారట ఫ్రెండ్స్. ఇవి 1,30,000. నువ్వెంత ఇద్దాం అనుకుంటున్నావు? మళ్ళీ 1.65 అయితే ఇస్తావు ఫైనల్గా.
1.65 అని. 75.
చెప్పుకోం 1.75, 1.65 ఫైనల్ ఇస్తావు. పని మాత్రం ఫుల్. రెండు జోడే. మన దేవురు బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
బుడ్డారెడ్డిపల్లి.
పేరు ప్రభాకర్ విబి. రెండు జతలు అయితే పట్టుకొచ్చిండు. రెండు మంచి బిగ్ సైజులో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే గిన ఈ ప్రభాకర్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ప్రభాకర్. 84990 98858. ఫ్రెండ్స్, రెండు జతలు అయితే మంచి బిగ్ సైజ్ ఉన్నాయి. నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పని కూడా వాళ్ళ ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తాడట. జరలేపు పెద్ద మనిషి జరా. యా ఊరు మనది? పెద్ద కొత్తపల్లి మండలమేనా పక్కల ఊరా? ఫండ్స్ పెద్ద కొత్తపల్లి నుంచి వచ్చిండ్రు. మండలమేనా పక్కల ఊరా? అంటే
మండలం కొత్తపల్లి మనది.
అదే అదే పక్కల ఊరా అదేనా? అంటే ఎన్ని పళ్ళ మీద ఉంటాయి కోడలు ఇవి? రెండు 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 పళ్ళు. ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి? 1,10,000 నువ్వు చెప్తున్నావు. మళ్ళీ ఎవరన్నా అడుగుతున్నారా? ఎవరన్నా అడిగిరా అంటే
లక్ష అడుగుతుండ్రు.
1,00,000 రూపాయలు అడుగుతున్నారా? మరి నువ్వెంత అంటున్నావు మళ్ళీ ఫైనల్?
1.8.
1,08,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మళ్ళా పేరు మళ్ళా ఆయన అంటే
మల్లేష్.
మల్లేష్. పని పోతా బాగానే? పని మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎవరికైనా అవసరం అయితే ఈ మల్లేష్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సరే.
630
63050385553. ఫండ్స్ మరి ఎవరికైనా అవసరం అయితే రెండు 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 పళ్ళ కోడలాట. సేల్ కాకుండా ఈయన మల్లేష్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పెద్ద మనిషి ఎవరివి? ఎవరివి ఎద్దులు ఇవి? నీవేనా? ఎట్లున్నాయి రేట్ ఇప్పుడు ఇవి? ఫండ్స్ ఇవి 1,45,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,45,000. చెల్మిలానా? చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరేం పేరు? తిరుపతి. ఇవి ఎవరికన్నా అడిగిరానే ఎవరన్నా? 1.15 అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? 1,35,000 అయితే ఇస్తారట. బాగోతాయి పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్. 9989626534. ఫండ్స్ ఎవరికన్నా నచ్చతగిన పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. చెల్మిల్ల తిరుపతి. ఎవరికైనా నచ్చతగిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
57,000కు అమ్ముడు పోయిందంట అది. ఆడ పోయే కోడే 57,000 ఫండ్స్. మరి వ్యాపారం అయితే అయిపోయింది, పక్కకైతే పట్టుకొని వెళ్తున్నారు. 57,000 అంట. మార్కెట్ అయితే సప్పగా ఉంది. మళ్ళా రైతులు అయితే ఎవరి పనుల్లో వాళ్ళు ఫుల్ బిజీగా అయితే ఉన్నారు. బ్రదర్ నీవే ఇవి? లేపు, ఎన్ని పళ్ళ ఉంటాయి ఈ కోడలు ఇవి? ఇది పాల పాలల్లో ఉంది, అవతలది రెండు పాలల్లో ఉంది. ఏ ఊరు మనది? లేపు జరా. ఫండ్స్ ఇది పాల పాల కోడనట లేసేది, అవతలది రెండు పాల కోడనట. పోతుందా పని ఇట్లా?
బండి కట్టినారు.
ఎద్దుల బండి కట్టినావు, సేద్యం పని అయితే ఏం చేయలే, లైట్గా పోతాయి సేద్యం కూడా.
సేద్యం లైట్
అవతలది
అవతల రెండు.
ఏ ఊరు మనది?
మనది నీలిపల్లి కదా.
నీలిపల్లి, మల్దకల్ మండల,
ఆహా, ఇది ధరూర్ మండలం.
ధరూర్ మండల్, నీలిపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? పళ్ళ రేట్ ఏం రేటు? పాల పళ్ళు రెండు పళ్ళు.
1,10,000 చెప్తున్నాను మా అన్న.
1,10,000 నువ్వు చెప్తున్నావు. ఎవరన్నా అడిగిరేమో? ఎవరన్నా ఎంత అడిగినారు?
అడిగినారు. 80 లోపల అడిగితే ఇయ్యలే.
80, 80 లోపు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే మరి.
అంటే నా కాదు, మా అన్న
అవు మీ అన్న ఆడికైతే అన్నాడు
చెప్పలేదు, ఉన్నాడు లోపల పోయింది.
ఉన్నాడా? నెంబర్ చెప్పు సార్ అయితే.
మా అన్న 9100
9100
288 447.
288 447. ఫండ్స్ ఇది పాల పళ్ళలో ఉంది, అవతలది రెండు పళ్ళలో ఉంది. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏం రేటు ఉన్నాయి బ్రదర్ ఇవి? 1,05,000. ఏ ఊరు మనది? నాగర్దొడ్డి. ఏది మల్దకల్ మండల? మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. 1,05,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు 90, 92.
90, 92 వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
98 అయితే 98, 90.
98 అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? రామాంజనేయులు. పోతా పని బాగా? అడిగి ఎవరన్నా అడిగిరు ఎవరన్నా? ఎంత? 92, 93 అడిగితే నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
పొడి పూసుకొచ్చినాడు.
97, 98 అయితే ఇస్తావు. పని బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
63
63 05 29 60
63 05 29 60
సాయంత్రం వస్తుంది,
95.
95.
సాయంత్రం వస్తుంది అది.
ఫ్రెండ్స్ ఎవరికైనా నచ్చితే గిన సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ ఈడ కూడా కోడలు ఒక 3 జతలు ఎవరో ఒక్కరే వ్యాపారస్తుడు. ఎవరు రామకృష్ణ నీవేనా? 3 జతలా? ఎట్లా ఇవి? 3 జతలు అయితే ఉండవు, ఒక్కరివే.
1.10.
మరి ఎంత ఉంటాయి ఇవి రేటు?
ఇవే 1.20
1.20 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 1,20,000. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు లక్షకి.
లక్ష అడుగుతున్నారు. నువ్వే అడిగైతే ఉన్నావు మళ్ళీ?
నేను 10కైతే ఇస్తాము. 10.
1,10,000 అయితే ఇస్తారట ఇవి. ఇవి కోడెలా? ఇవి ఎన్ని ఎన్ని పళ్ళలు ఉంటాయి ఇవి?
మనమేనా అది ఒక్కటే 70 చెప్తాను.
వాళ్ళు అడుగుతున్నారు, రైతులు అయితే అడుగుతున్నారు. ఆ రైట్ సైడ్ దాన్ని అడిగితే 70,000 చెప్తున్నాడు. 4 పళ్ళ కోడనట అది. రెండింటికి ఎంత? ఈ రెండింటికి ఎట్లా రేటు?
ఇవే 1.35.
1.35 అట. ఈ రెండు 4 పళ్ళలో ఉన్నా,
ఇది రెండే ఉంది.
ఇది 2 పళ్ళట, రైట్ సైడ్ది 4 పళ్ళ కోడనట. 1.35 చెప్తున్నారు. ఇంకో జత కూడా కోడలున్నా, అవే పళ్ళలు?
అదంతే, 2 గంటలు ఉన్నాయి.
అవి రెండు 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 పళ్ళ కోడలు. అవిటికి ఎంత?
30.
1.30 అంట. బుడ్డారెడ్డిపల్లి రామకృష్ణ, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్పు సరే, నెంబర్
96 03 41 76 05.
96 03 41 76 05. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే 3 జతలు అయితే పట్టుకొచ్చిండు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఏం రేటు ఒకటి పట్టుకొచ్చినావు? ఎట్లా?
55 చెప్పినా.
55. ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది?
4 పళ్ళ
4 పళ్ళ కూడానంట. 55,000 చెప్తున్నారు. ఏ సైడ్ పోతుంది?
రెండు పక్కల చేతులకు ఎక్కువ పోతుంది.
రెండు సైడ్లో పోతుందట, కానీ చేతుల్లో రైట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు 42 కడుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు? 42,000 అడుగుతున్నారు. నువ్వే అడిగైతే ఉన్నావు మళ్ళా?
45 కట్ట వస్తుంది.
45 వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు సరే.
77 02 84 10 27.
77 02 84 10 27. ఊరేది మనది?
రూపాయలు
కుర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు?
రాజు.
రాజువి. ఎవరికన్నా అవసరం అయితే సింగిల్ కోడే ఉంది, నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఎట్లా కోడలు ఏం రేటు ఉన్నాయి? ఏం రేటు అంటే 80. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? ఇది లెఫ్ట్ది 4 పళ్ళట, రైట్ సైడ్ది ఏమో 2 పళ్ళ కోడనట. 80,000 చెప్తున్నారు. పోతాయి పని పని పోతున్నా? ఏ ఊరు మనది? యా తిరుమలాపూర్, నారాయణపేట మండల్, తిరుమలాపూర్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? 70,000 అడిగినారు. మీరే అడిగైతే ఉన్నారు మళ్ళీ?
78,000 అయితే ఇస్తారు ఫైనల్గా. ఏం పేరు? సుధాకర్. పని అయితే బాగోతాయి. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 6303 150 530. నచ్చితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుంటే నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా, తిరుమలాపూర్ నుంచి సుధాకర్ అయితే చూడండి. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.